హాయ్ అండి, నమస్తే. Welcome back to Arks Kitchen. రోజు బ్రేక్ఫాస్ట్లోకి ఈ రాగి జావని యాడ్ చేసుకుంటే ఎముకలకు గట్టితనాన్ని ఇచ్చి ఎముక బలం బాగా పొందుతామండి. ఒక్కసారి ఈ రాగి జావ ఎలా చేయాలో, నేను రెగ్యులర్గా ఎలా చేసుకుంటానో ఒక్కసారి మీరు చూసేయండి. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని మీరు ఎంత రాగి జావ అయితే తాగాలనుకుంటున్నారో అంత గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోండి. నేను 2 కప్స్ అంటే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు 2 స్పూన్లు రాగి పిండిని వేసుకొని ఇలా ఉండలు లేకుండా ఒక గిన్నెలో మిక్స్ చేసుకుంటూ మీకు చూపిస్తున్న విధంగా ఇలా ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నెలో వాటర్ అనేది ఇలా మరిగిపోయిన తరువాత ఈ పిండిని యాడ్ చేసేసుకుందాము. ఇప్పటి నుండి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3 నుండి 4 నిమిషాలు ఇలా తిప్పుకుంటూ ఉండలు లేకుండా ఉడికించుకుందాము. ఈ రాగి జావని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఖచ్చితంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎముకలకైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, కాల్షియం, ఫైబర్ అండ్ కిడ్స్కి కూడా చాలా మంచిగా యూస్ అవుతుంది. డైట్లో ఉన్న వాళ్ళైతే ఇది తీసుకోవడం వల్ల హెల్తీగాను ఉంటారు, డైట్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు జావలో చూసేయండి, ఒక్కసారి ఇలా గిన్నె నుండి సైడ్స్ మరిగినట్లు జస్ట్ పొంగు రావడం స్టార్ట్ అవుతుంది అని మనకు తెలుస్తుంది. అప్పుడు బెల్లం సరిపడంత స్వీట్కి మీకు ఎలా కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు. నేనైతే 2 గ్లాసెస్ వాటర్కి 4 స్పూన్ల బెల్లం పౌడర్ని యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర గట్టి బెల్లం ఉన్నా కానీ దంచుకొని యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా తిప్పుకుంటూ కొంచెం బెల్లం కరిగేంత వరకు తిప్పుకుందాము. తరువాత పాలు ఇష్టం ఉంటే పాలు యాడ్ చేసేసుకోండి, లేదు పాలు వేసుకొని వాళ్ళు ఈ విధంగానే ఇంకొక 2 నిమిషాలు తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆరిన తరువాత మజ్జిగను యాడ్ చేసేసుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా పాలు యాడ్ చేసేసుకొని మరొక 3 నిమిషాలు ఇలా పొంగు వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే చాలా మంచిగా ఉడుకుతుంది, తాగడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి, మీకు చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే గట్టిగా చేసుకోవచ్చు, లేదు అంటే ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని ఫస్ట్లోనే పల్చగా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం గట్టిగా తాగుతాం కాబట్టి ఇలా 2 గ్లాసెసే తీసుకున్నాను. మీరు బాగా పల్చగా తాగే వాళ్ళైతే ఇంకొంచెం మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఫస్ట్లోనే వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసేసుకోండి. సో ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, 2 గ్లాసులు అయింది నాకు. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా మీడియంగా ఉంటుంది. ఇప్పుడు బెల్లం పౌడర్తో సర్వ్ చేసేసుకుంటే చూడండి ఎంత మంచి హెల్దీ జావా అనేది రెడీ అయిపోయింది. రోజు ఎర్లీ మార్నింగ్ ఇదొక్క గ్లాస్ తీసుకుంటే చాలండి. ఉదయాన్నే హడావిడి లేకుండా, బ్రేక్ఫాస్ట్తో పని లేకుండా ఈ రాగి జావని ఈ విధంగా ట్రై చేయండి. ఎముకలు మంచి బలాన్ని ఇస్తుంది. చిన్నపిల్లలు బాగా ఎదుగుదలకు కూడా ఉపయోగపడుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.